Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఇండియా కూటమి నిలబెట్టినటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు మొన్న మధ్యన మాట్లాడుతూ, అంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి, ఎన్డీఏ కూటమి ఎవరైతే ఉన్నారో తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా సుదర్శన్ రెడ్డి గారికి మన తెలుగువాడు కాబట్టి ఆయనకి మద్దతు ఇవ్వాలి, పివి నరసింహారావు గారి తర్వాత అంత అత్యున్నత స్థాయి పదవి కేంద్రానికి వెళ్తున్నటువంటి వాళ్ళు అంటూ ఒక ఎలివేషన్ ఇచ్చి ఇంకెవరు తెలుగు వాళ్ళు వెళ్ళనట్టుగా రెడ్డి గారికి మద్దతు ప్రకటించండి అని కోరారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారికి గతంలో తెలుగుదేశం పార్టీ సంక్షోభం వచ్చినప్పుడు ఎన్టీఆర్ వర్సెస్ చంద్రబాబు నాయుడు అన్నప్పుడు కోర్టు తీర్పు చంద్రబాబు నాయుడు గారి పక్షాన ఇవ్వడం జరిగింది. ఆ రోజు నేను వారికి సాయం చేశాను, ఆ రోజు నేను వారికి సాయం చే చేశారు అంటే కాంగ్రెస్ నాయకులు మాట్లాడితే సుదర్శన్ రెడ్డి గారు కూడా తర్వాత వ్యాఖ్యానిస్తూ ఓట్లు అడగడం కోసం అని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడికి నేను ఆ విధంగా సాయం చేశాను అని చెప్పుకున్నారు. తీర్పిచ్చాను చెప్పలా, నేను సాయం చేశాను అని చెప్పి ఆయన చెప్పుకొని నాకే ఓటు వేయాలంటూ కోరుకున్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు చరిత్రను ఒకసారి తీసుకొచ్చారు. సరే, చరిత్రను ఒకసారి ఆయన ఈ ఈ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా తీసుకొచ్చినటువంటి దాంట్లో తెస్తే చరిత్రలో ఇంకా చాలా కోణాలు ఉంటాయి కదా. ఆయన ఇచ్చినటువంటిది కేవలం ఇది ఒక్క తీర్పు మాత్రమే కాదు అంటూ సోషల్ మీడియాలో అనేక పోస్టులు దర్శనమిస్తున్నాయి. ముఖ్యంగా this video courtesy goes to this article courtesy goes to Chakirevu. ఎందుకు ఈ మాట అంటున్నానంటే భోపాల్ సంఘటన అందరికీ తెలిసే ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ మూడో తేదీన ఆ రోజు రాత్రి జరిగినటువంటి ఘటన. భోపాల్ ఘటన ఏం జరిగింది? భోపాల్ నగరంలో యూనియన్ కార్బైడ్ కార్యాగారం నుంచి కర్మాగారం నుంచి మిథైల్ ఐసో ఐసోసైనేట్ అనే వాయువు, విషవాయువు లీక్ అయింది. ఊపిరి తీసుకున్న ప్రతి మనిషికి ఆ ఊపిరి చివరిదైంది. పసిపిల్లలు నిద్రలో కన్నుమూశారు. తల్లులు తమ బిడ్డల శరీరాల్ని కౌగిలించుకుని వాళ్ళు కన్నుమూశారు. కర్మాగారంలో పనిచేసే కార్మికులు తమ శ్రమకు బదులుగా మరణాన్ని పొందారు. ఆ రాత్రి ఆ నగరం ఊపిరాగిపోయింది. దేశం మౌనంగానే రోదించింది. ఆ విషవాయువు కన్నా విషమయం అయ్యింది న్యాయం. Warren Anderson, America company Union Carbide chairman, Union Carbide company chairman Warren Anderson ఈ ఘటన జరిగిన కొన్ని రోజుల్లోనే భారతదేశం నుంచి పారిపోయాడు. I repeat, భారతదేశం నుంచి పారిపోయాడు. బిజినెస్ ట్రిప్ మీద ఏం వెళ్ళలేదు. అతని కోసం దేశం ఎదురు చూసింది. అమెరికా మాత్రం ఎప్పటికీ ఎప్పటికీ అప్పగించే ఉద్దేశంలో లేనట్లుగా ఉంది. రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు తీర్పు వెలువడింది. రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు తీర్పు వెలువడింది. జస్టిస్ B Sudershan Reddy సహా ఐదుగురు న్యాయమూర్తులు సిబిఐ దాఖలు చేసిన క్యూరేటివ్ పిటిషన్ని కొట్టివేశారు. ఇది ఆలస్యంగా వచ్చింది. ఆ క్యూరేటివ్ పిటిషన్ అనేది చాలా ఆలస్యంగా వచ్చింది అని, ఇది అండర్సన్ను క్లీన్ చిట్ ఇవ్వడం మాత్రం కాదు, మీ రిపోర్ట్ మాత్రం ఆలస్యంగా వచ్చింది, ఇది మేము క్లీన్ చిట్ ఇస్తున్నట్టుగా కాదు అని చెప్పని అన్నారు. సో ఇది క్లీన్ చిట్ ఇవ్వకుండా దీనికి సంబంధించి ఆలస్యంగా వచ్చిందని కేసు కొట్టేస్తే మరి న్యాయం ఎవరికి చేసినట్టు, ఎవరికి జరిగినట్టు?
ఇది బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తలుపులు మూసేసినట్టేగా, వాళ్ళని చీకట్లోకి నెట్టేసినట్టేగా. సో భోపాల్ ప్రజలు న్యాయాన్ని కోరారు, కానీ విషవాయువుల గాలిలో కొట్టుకుపోయింది న్యాయం. రెండు వేల ఇరవై రెండు వేల మంది మరణించారు, ఐదు పాయింట్ ఐదు లక్షల మందికి గాయాలయ్యాయి, అందరూ గాయపడ్డారు, అనేక రోగాలతో ఇప్పటికీ సతమతమవుతున్నారు. న్యాయ పోరాటం దశాబ్దాల పాటు సాగింది, పరిహారం కన్నా పరాభవం ఎక్కువగానే పొందారు. ఇక రెండు వేల ఇరవై ఐదులో ఒక ప్రశ్న తిరిగి లేచింది. ఇప్పుడు justice B Sudershan Reddy India కూటమి తరఫున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిలిచారు. ఆ తీర్పు, ఆ బాధితుల ఊపిరి, ఆ ప్రశ్నలు మళ్లీ ప్రజల మనసులో గుసగుసలాడుతున్నాయి. భోపాల్ విషవాయువు కన్నా ఘోరమైంది మన వ్యవస్థలోని మౌనం. ప్రజల బాధను రాజకీయంగా వాడుకోవడం, మరణించిన వారి పేరును మర్చిపోవడం. ఈ కథ ముగిసింది కాదు, ఇది మన దేశపు అత్యంత విషాదపు జ్ఞాపకం. From the archives, nineteen eighty four December third జరిగినటువంటి తీ ఘటనకి తీర్పు ఇచ్చినటువంటి ఐదుగురు సభ్యుల ధర్మాసనంలో గౌరవ మాజీ supreme court judge B Sudershan Reddy గారు కూడా ఒకళ్ళు. అందరూ ఏకాభిప్రాయంతో తీర్పునిచ్చారు అనేది స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. అదర్ then అది ఆయన కామెంట్స్ ఏంటనేది కూడా త్వరలో చూడాలి. అండ్ దీనికి సంబంధించి మరి ఇప్పటివరకు ఆయన ఎందుకు మాట్లాడలేదు? ఎప్పుడో ఎన్టీ రామారావు గారిని పదవీచ్యుతుడిని చేసి పార్టీని హస్తగతం చేసుకున్న తెలుగుదేశం పార్టీ నేతలు, ముఖ్యంగా లక్ష్మీపార్వతి చేతిలోకి వెళ్ళకూడదు అని ఆ రోజు జరిగినటువంటి దానికి వెన్నుపోటు అని పేరు పెట్టేసి, సరే న్యాయ పోరాటానికి వెళ్తే ఎమ్మెల్యేలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు మద్దతు ఇవ్వడం జరిగింది. ఎన్టీఆర్ గారు ఓడిపోవడం జరిగింది న్యాయ పోరాటంలో కూడా. అంతే తప్ప ఇతరత్ర బ్యాక్డోర్ ఏదో చేశారు, ఇవన్నీ కూడా బోగస్ మాటల కింద చెప్పుకోవాలి. బట్ ఆ రోజు మరి సుదర్శన్ రెడ్డి గారు నేనే ఉన్నాను, నేనే న్యాయం చేశాను ఇద్దరికీ కూడా, ఎన్టీఆర్ చేతిలోకి పార్టీ వెళ్లకుండా నేనే తీసుకొచ్చి పెట్టాను, ఇలాంటి మాటలన్నీ మాట్లాడడం ఇప్పుడు ఎంతవరకు సమంజసం? మరి అలా అది మాట్లాడినప్పుడు మరి ఇవి కూడా మాట్లాడుకోవాలి కదా. భోపాల్ యాక్సిడెంట్కి సంబంధించినటువంటి దాంట్లో తీర్పు ఎవరిచ్చారు, ఎలా పక్షాన్ని ఇచ్చారు, ఇవన్నీ. సో వారు అన్నటువంటి మాటలు దీంట్లో చాలా స్పష్టంగా ఉంది. లాస్ట్లోనే ఈ యూనియన్ కార్బైడ్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో వారన్ ఆండర్సన్, అతని కోసం దేశం ఎదురు చూస్తూ ఉంటే ఇది ఈ ఎవరైతే వీళ్ళు ఉన్నారో జస్టిస్ B Sudershan Reddy గారు సహా ఐదుగురు న్యాయమూర్తులు ఉన్నారో వాళ్ళ ముందుకు వచ్చినటువంటి పిటిషన్ ఏంటి అనేది చూసినప్పుడు ఈ సిబిఐ వాళ్ళు దాఖలు చేసిన క్యూరేటివ్ పిటిషన్ ఇది ఆలస్యంగా వచ్చింది, చాలా ఆలస్యమైంది రావడం అంటూ దాన్ని కొట్టి కొట్టేశారు. అలా ఉంది. మరి సుదర్శన్ రెడ్డి గారు దీనికి ఏం సమాధానం చెప్పుకుంటారు ప్రజలకి? ఇరవై రెండు వేల మంది చనిపోయారు, ఐదు పాయింట్ ఐదు లక్షల మందికి గాయాలయ్యాయి. సో ఆ చరిత్రలో దీనికి కూడా భాగం ఉంది అనేది ఇక్కడ చెప్తున్నటువంటి అంశం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.